గొప్ప సన్మానాలందుకుని అఖండ యశస్సును, కీర్తిని ఆర్జించిన తెలుగు కవి, అవధాని, నాటకకర్త చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి వర్ధంతి ఈరోజు. 1870 ఆగస్టు 8న తూర్పుగోదావరి జిల్లా కడియంలో చంద్రమ్మ, కామయ్య దంపతులకు జన్మించిన శాస్త్రి గారు పట్టుబట్టి తెలుగు సాహిత్యంలో పట్టు సాధించి 17 సంవత్సరాల వయసులోనే యానాం వెంకటేశ్వరుడిపై శతకం రాశారు. కాశీ వెళ్లి పలువురు పండితుల వద్ద వ్యాకరణం, సంస్కృత ఛందస్సు, సిద్ధాంత చంద్రోదయం అనే వ్యాఖ్యాన సహితంగా తర్క సంగ్రహాన్ని నేర్చుకున్నారు. కొంతకాలం రాజమండ్రిలో శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారి దగ్గర, ఆ తర్వాత చర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారి దగ్గర విద్యను అభ్యసించారు. అప్పటికే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు అక్కడ విద్య అభ్యాసం చేస్తూ ఉండడంతో మీరిద్దరూ ఒకటైతే తెలుగు సాహిత్యంలో మీకు పోటీ రాగలవారు ఉండరు అన్న గురువు చర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారి మాట ప్రకారం వారిద్దరూ జంట కవులుగా ఏర్పడ్డారు. ఇంటి పేర్లు తీసివేసి తిరుపతి వెంకట కవులు పేరుతో జంట కవులుగా తొలిసారిగా కాకినాడలో ఇద్దరూ కలిసి శతావధానం చేసి గండపెండేరాన్ని తొడిగించుకున్నారు. నిండా 20 ఏళ్లు కూడా నిండని వారిద్దరూ దిగ్గజాల్లాంటి మహాపండితుల్ని ఓడించడంతో నాటి నుంచి వారి ప్రభ వెలిగిపోవడం మొదలుపెట్టింది. ఆ పైన వారి శతావధానాల జైత్రయాత్ర తిరుపతి వెంకట కవులకే కాక తెలుగునాట అవధాన ప్రక్రియకే గొప్ప ప్రాచుర్యాన్ని ఆర్జించింది. వీరిద్దరి అనుబంధం తిరుపతి శాస్త్రి గారు మరణించే వరకు కొనసాగింది. వారి మరణానంతరం కూడా వెంకట శాస్త్రి గారు తాను రాసిన గ్రంథాలను తిరుపతి వెంకట కవుల పేరుతోనే ప్రకటించేవారు. తిరుపతి వెంకట కవుల కన్నా ముందు అవధాన విద్యను పండితులు ఒక సాహిత్య క్రీడగానే భావించేవారు. కానీ అవధానాలకు ఉద్యమ స్థాయిలో ప్రాచుర్యం తెచ్చి అష్టావధానాలకు, శతావధానాలకు స్ఫుటమైన రూపాన్ని సంతరించి అవధానం అంటే ఇలా ఉండాలి, ఈ అంశాలను పొందుపరచాలి, ధారణ సమయం ఇది అంటూ నిర్దిష్టంగా ప్రదర్శించి ప్రక్రియాపరమైన ఆకారాన్ని కల్పించిన వారు మాత్రం తిరుపతి వెంకట కవులే. ఏనుగు నెక్కినాము, ధరణీంద్రులు మొక్కగా నెక్కినాము, సన్మానములందినాము, బహుమానములను గ్రహించినారమెవ్వానిని లెక్క పెట్టక నవారణ దిగ్విజయం పొనర్చి ప్రజ్ఞానిధులంచు బేరుగొని నారము నీ వలనన్ సరస్వతి అని చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు స్వయంగా చెప్పుకున్నారు. వీరు పద్యం పాడుతూ ఉంటే ముఖ్యంగా శ్రీరాగంలో పరవశించని తెలుగువారు లేరంటే అతిశయోక్తి కాదు. ఇక ఉపన్యాసాలైతే స్వరగంగా ప్రవాహాలే. చమత్కార శైలిలో ఆకర్షణీయంగా శ్లోకాలు, పిట్టకథలు, సామెతలతో ప్రసంగాలు చేస్తూ ఉంటే ప్రేక్షకులు మంత్రముగ్ధులైపోయేవారు. అవధాన శక్తి ఎలాగో అత్యంత విలక్షణం. దాంతోపాటు అద్భుతమైన ధారణ, పద్య పఠనంతో తనకి సాటి మరెవరూ లేరని నిరూపించుకున్నారు వెంకట శాస్త్రి గారు. ఎందరెందరితో కవితాపరమైన తగాదాలు, వివాదాలు వచ్చినా వాటి వలన తెలుగు భాషకు మేలే జరిగింది. ఇరుపక్షాలా నిలిచిన వారు కుప్పలు తెప్పలుగా పద్యాలను పండించారు. బందర్లో ఉపాధ్యాయుడిగా పనిచేసిన చెళ్ళపిళ్ళ వారికి విశ్వనాథ సత్యనారాయణ, వేటూరి ప్రభాకర శాస్త్రి, పింగళి లక్ష్మీకాంతం, త్రిపురనేని రామస్వామి, దువ్వూరి సుబ్బమ్మ వంటి ప్రతిభావంతులైన విద్యార్థులు లభించారు. తర్వాత కాలంలో వారు లబ్ధ ప్రతిష్ఠులై గురుకీర్తిని మరింత ఇనుమడింపజేశారు. నాటక సాహిత్యాన్ని రసవత్తరమైన పాండవ నాటకాలతో సుసంపన్నం చేసిన తిరుపతి వెంకట కవులు పాండవ జననం మొదలు అశ్వమేధం వరకు కథను 6 నాటకాలుగా రచించారు. వీటిలో ఎక్కువ ప్రచారంలోకి వచ్చి ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొన్నవి పాండవోద్యోగం, పాండవ విజయం. ఈ రెంటినీ కలిపి పాండవోద్యోగ విజయాల పేరుతోనూ కురుక్షేత్రం అనే పేరుతోనూ ప్రదర్శిస్తున్నారు. ఈ నాటకాల ద్వారానే బుర్రా రాఘవాచార్యులు, పింగళి లక్ష్మీకాంతం, మల్లాది గోవింద శాస్త్రి, బెల్లంకొండ సుబ్బారావు, బందా కనకలింగేశ్వరరావు, పీసపాటి నరసింహమూర్తి, మాధవపెద్ది వెంకట్రామయ్య మొదలైన వారు నటలోకంలో తారాపథం అందుకున్నారు. వెంకట శాస్త్రి గారు బందరు హిందూ హైస్కూల్లో పదవీ విరమణ చేసిన కొంతకాలం తర్వాత కడియం గ్రామంలో నివసించి ఆ తర్వాత విజయవాడలో స్థిరపడ్డారు. పద్య, గద్య కావ్యాలు, నాటకాలు, ప్రహసనాలు, విమర్శనా వ్యాసాలు విరివిగా రాసి పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటక రచనలతో జీవిత పర్యంతము సాహిత్య సేవ చేస్తూ చిరకీర్తి గడించి కళా సాహితీ ప్రియులకు
పద్యమైన, వచనమైన, కబుర్లైనా చవులూరించేటట్లు చెప్పి ఆబాల గోపాలానికి అవధానం అంటే ఏమిటో రుచి చూపించిన చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు 1950 ఫిబ్రవరి 15న మహాశివరాత్రి పర్వదినాన శివ సాయుజ్యాన్ని పొందారు. కవనార్థం ఉదయించినట్లు చెప్పుకున్న చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు 2 తరాల పాటు
ఆంధ్ర సాహితీ క్షేత్రంలో అవధానమనే యాగాశ్వంతో స్వైర విహారం చేసి దిగ్విజయ యాత్ర సల్పి కవితా సామ్రాజ్య పట్టాభిషిక్తులయ్యారు. ప్రబంధాల కౌగిలి నుంచి కవితా కన్యను బయటకు తెచ్చి ప్రజా నాలుకలపై నర్తనం చేయించి కవితా కళ్యాణం, గజారోహణంతో వాడవాడలా ఊరేగించిన యుగకర్త చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారిని నాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలి ఆస్థాన కవి పదవి ఇచ్చి సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ
బిరుదుతో గౌరవించింది. చెల్లియో చెల్లకో, అలుగుటయే ఎరుంగని జెండాపై కపిరాజు, అయినను పోయిరావలే హస్తినకు, బావా ఎప్పుడు వచ్చితీవు మొదలైన పద్యాలు రంగస్థల వేదిక మీద తెలుగు నాటకరంగం ఉన్నంతకాలం ప్రేక్షకుల చెవులలో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. ఇది ఈనాటి నేటి మాట. ఉదయ సమీరాల్లో ఇప్పుడు లలిత సంగీతం కార్యక్రమం వింటారు. ఈనాటి లలిత సంగీతంలో శ్రీమతి పి కామేశ్వరి గానం చేసిన కొన్ని